Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుంటారు అనుకుంటున్నాను. మేము కూడా బాగున్నామండి. ఈరోజైతే ఇంట్లో పొద్దున్నే పని అంతా చేసేసుకొని 11 ఓ క్లాక్కి అలా జిఆర్టీకి బయలుదేరాను. ఏమంటే మాకు తెలిసిన మా చుట్టాలు అవ్వే ఒక అవ్వ ఒక చైన్ ఇచ్చింది. అది కేడిఎం కాదు, నార్మల్ చైనే. ఒక 27 గ్రామ్స్ అలా ఉంది అది. దాన్ని వేసేసి ఇంకొక 60,000 ఇచ్చింది. ఇంకా వేరే చైన్ తీసుకొచ్చేయండి అమ్మా అనేసి అన్నది. నేను అక్క అయితే వెళ్తున్నాము ఈరోజు తీసుకురావడానికి జిఆర్టీకి. ఇవేమంటే అవ్వది పెద్దవాళ్ళు వేసుకునే చైన్స్ కదా. ఇవి చేయిస్తేనే బాగుంటుంది. ఎందుకంటే ఇవి వాళ్ళకి మోడల్స్ ఎక్కువ లేదు కాబట్టి ఈ షాప్స్కి వెళ్ళామంటే 17, 18, 19% వేస్టేజ్ చేస్తారు. తర్వాత GST కూడా వేస్తారు 3%. కానీ ఆచార్ దగ్గర అయితే అవేం లేదు కదా, ఆచార్ దగ్గర GST ఉండదు. వేస్టేజ్ కూడా నేను 4-5 ఇయర్స్ అప్పుడు చేయిస్తుంటిని, అప్పుడు 10% వేస్తుండ్రి వేస్టేజ్ కూడాను. ఇంత బెనిఫిట్స్ ఉంటాయవ్వా అని చెప్తే, అవ్వ లేదులేమ్మా నేను చేయించుకోలేను, మీరే వెళ్ళి తెచ్చేసేయండి అన్నది. అందుకని సరే అని జిఆర్టీకి అయితే బయలుదేరాము. ఆ డబ్బులకి ఎక్స్ట్రా పడకుండా ఎంత వస్తే అంత పెద్దవాళ్ళు వేసుకునే చైను తీసుకురామని ఒక మోడల్ అయితే అవ్వ చెప్పింది. ఆ మోడల్ తీసుకోవడానికి వెళ్ళాము. అక్కడైతేనే ఉంటాయి పెద్దవాళ్ళ మోడల్స్, వేరే చోటైతే ఉండవు. పెద్దగా ఉండవనే నాకు తెలుసు, ఎప్పుడు నేను చూడలేదు. జిఆర్టీలో అయితే చూసాను ఆ మోడల్స్, అందుకని వెళ్తున్నాను. ఈరోజు లెక్క ప్రకారము అవ్వ ఇచ్చిన వాటికైతే 32 గ్రామ్స్ వస్తుంది. ఏమంటే అది నార్మల్ పాత చైన్ వచ్చేసి నార్మల్దే కాబట్టి దానికి వేస్టేజ్ తీసేస్తారు ఎక్కువగా. కేడిఎం అయితే ఏం వేస్టేజ్ తీయరు, అందుకని వెళ్తున్నాము. ఇప్పుడైతే జిఆర్టీకి అయితే వచ్చామండి. అవ్వ చెప్పిన మోడల్స్ అయితే ఉన్నాయి, కాకపోతే ఎక్కువ వెయిట్లో ఉన్నాయి, 32 గ్రామ్స్లో లేవు. మేము తీసుకెళ్ళిన పాత చైన్ అయితే ఒక 27 గ్రామ్స్ ఉన్నింది అన్నాను కదా, వాళ్ళు వేస్టేజ్ కొని 22 గ్రామ్స్కి వేశారు. అది 18 క్యారెట్స్ది. 32 గ్రామ్స్లో కావాలంటే అక్కడ లేదు. సరే అనేసి వాళ్ళు ఆన్లైన్లో ఫ్యాక్టరీ నుండి చూపెడుతున్నారు. దాంట్లో మీకు ఏమన్నా ఉంటే మీకు కావాల్సింది సెలెక్ట్ చేసుకోండి, మేము 2 డేస్కి తెప్పించేస్తాము అనేసి. దాంట్లో అయితే ఉంది, ఆన్లైన్లో ఫ్యాక్టరీలో ఉంది 32 గ్రామ్స్కి సేమ్ అలాంటిదే అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. 2 డేస్కి వాళ్ళు పంపిస్తామన్నారు. అద్దండి పంపించేశారు. 2 డేస్ తర్వాత ఇది 32 గ్రామ్స్కి వాళ్ళే ఫోన్ చేసి పిలిచారు. ఇప్పుడైతే చూడండి, ఇది మేము తీసుకొని 4 మంత్స్ అవుతుంది. అప్పుడు 5,560 ఉన్నింది. ఇప్పుడైతే ఎంత ఉందో చూడండి.